కాన్స్టిట్యున్సీ జీకొండూరు మండలం కౌలూరు గ్రామం అండి. కౌలూరు గ్రామంలో ధాన్యం పండించిన రైతుల బాధలు వర్ణాతీతం అండి. ఎందుకంటే పోయిన నెల 10వ తారీఖు నుంచి రైతులు ధాన్యం కోసి ఆ ధాన్యాన్ని అమ్ముకోవడానికి సొసైటీ దగ్గరికి వెళ్ళి సొసైటీలో సెక్రటరీతో మాట్లాడాలని వెళ్తే సెక్రటరీ గారు సంచులు ఇవ్వకపోగా సంచులకి ధాన్యం అమ్ముకునే రేటుకి వ్యత్యాసం చూపించి మాట్లాడారు. వ్యత్యాసం చూపించి మాట్లాడింది కాక మీ ధాన్యం ఎంతకైతేనే కొంటారంట మిల్లర్లో, నూకైపోతేనే కొనమని వాళ్ళ రైతులకి 2022లో నలుగురు రైతులు కొనమని రాసిచ్చారండి ఒక కాగితం. సొసైటీ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు అందరూ కలిసి ఆ కాగితం చూపించి మీకు కూడా ఇలాగే రాసిచ్చేస్తాము, కొనరు మీరు, మేము అడిగిన రేటుకి ఇస్తారా ఎవరా అని చెప్పి ఆ కాగితం చూపించి సెక్రటరీ రైతులను మోసం చేశాడండి. సుమారు 35 మంది రైతులు 9 రోజుల దాకా మోసం చేశాడండి. ఆ రైతుల్ని మామూలుగా చెరుకూరి శ్రీనివాసరావు, బొర్రా శివరావు, చెరుకూరు కుటుంబరావు, బొర్రా వెంకటేశ్వరరావు అనే రైతులు చెరుకూరి శ్రీనివాసరావు 380 టిక్కీలు తోలితే 340 టిక్కీలకి ప్రొక్యూర్మెంట్ చేశారండి. ఆ రైతుకు చెప్పకుండానే ఆ 340 టిక్కీలకి రేటు డబ్బులు కొట్టేశారండి. తతిమ్మ 40 టిక్కీలు ఏమైనాయి అంటే ఆయనకి సమాధానం కూడా లేదు, నీకు వచ్చేది ఇంతేనన్నారు. అంటే రైతులు ఏ రకంగా మోసపోయారో, రైతుల్ని ఏ రకంగా మోసం చేయాలనుకుంటున్నారో ఆ రకంగా మోసం చేశారు. మాకు ప్రకృతే సహకరించాల ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం. ఎందుకంటే బుడమేరు మమ్మల్ని నిండా ముంచేసిందండి కౌలూరు గ్రామాన్ని. ఆ బుడమేరు వరదలోనే 5 రోజులు, సుమారు 5 నుంచి 6 రోజులు వరదలోనే ఉండిపోయి 10 రోజుల దాకా నీళ్ళు బాక పొలం అంతా చచ్చిపోయిందండి. ఆ పొలాన్ని వేసిన పైరంతా మళ్ళీ ఏదో కొంచెం ఆ డోకుపాను ఏరియా ఉంటే ఆ ఏరియా వారికి వేసినందుకు ఈ మిల్లర్లు మరి సొసైటీ సెక్రటరీ వీళ్ళు చేసిన మోసం అంతా ఇంత కాదు. 2022లో కాగితం తీసి ఇవాళ చూపించి రైతుల్ని మామూలుగా మీ కూడా ఎట్నే రాసిచ్చేస్తాం మీకు కొనరు అని చెప్పి బెదిరించాడంటే ఈ సెక్రటరీ ఎటువంటి దుర్మార్గానికైనా ఒడిగడతాడు. అంటే ఈ సెక్రటరీ మరి రైతులను మోసం చేయటం కోసమే ఉన్నాడు. కాబట్టి మేము ఈ రోజున పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు పిఏ గారికి కూడా నిన్న మేము అర్జీ పెట్ట ఫోన్లో చెప్పామండి. ఫోన్లో చెప్తే మీరు వాట్సాప్లో ఒక అర్జీ పంపించమన్నారు, పంపించాము. ఈ రోజున మేము మళ్ళీ ఫోన్ చేసి అడిగితే ఆయన ఏదో చెప్పి నేను మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళిందని చెప్పారండి. కానీ రైతులకి ఆ 35 మంది రైతులకి మాకు న్యాయం చేసేవారికి మేము టెంట్ వేసి కౌలూరు సొసైటీ దగ్గర మేము నిరాహార దీక్ష చేస్తానికైనా వదిలిపెట్టం. ఎందుకంటే రైతులకు అటువంటి అన్యాయం చేశారు. రైతులు ఎద్దేడిచిన వ్యవసాయము, రైతు ఏడిచిన వ్యవసాయం చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు ఎక్కడా కూడా. కాబట్టి ఈ నాదెండ్ల మనోహర్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే రైతులకి న్యాయం చేయమని కోరుకుంటున్నాం.